హాయ్ అన్న, అందరికి నమస్తే. ఈ పందు ఈ బండిలో ఉన్న పందులు ఆ బండిలోకి ఎక్కిస్తున్నారు అనమాట. ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తా చూడండి మీరు. క్లారిటీ మీద వస్తుంది వీడియో.
ఫుల్ మ్యాటర్ చెప్పండి వాళ్ళకి నాయన.
ఈ పందులని ఆ బండిలోకి ఎక్కిస్తున్నారు అనమాట. అంటే మొత్తం టైట్, ఫుల్ టైట్ అయిపోయింది. అది టైట్ అయినా పర్వాలేదు, దాంట్లోనే దొబ్బుకొని వెళ్ళిపోతారు అనమాట. దొబ్బుకొని వెళ్ళిపోతారు. ఈడున్న నా మచ్చల పందిని వద్దనేస్తున్నారు. ఇప్పుడు వేరే దాంట్లోకి ఇప్పుడు లోడ్ చేస్తున్నారు అనమాట. ఈ బండిలోకి ఎక్కిస్తున్నారు అనమాట. ఆ పందులని మొత్తం ఈ బండిలోకి ఎక్కిస్తున్నారు. ఆ బండి సైడ్లో ఉందన్నమాట. ఆ బండి కూడా వీడియోస్ పెడతా చూడండి. ఎక్కడ కదులుతాడు? కదలని ఏంట్రా నాయన రప్పన జల్దీ. ఏమి ఇంతసేపులా ఎక్కేనీకే? ఏమో పందులు భయపడుతున్నాయి. ఈ దీంట్లో ఉన్న పందులు దాంట్లోకి ఎక్కారనమాట. ఎక్కిస్తే దాని బరువుకి వెళ్ళిపోతాయి. ఏ చచ్చి చచ్చి ఉచ్చలు పోసుకుంటాయి.
బండి వెళ్తే దొరికాని పెట్టుకో. నేను చెప్పినప్పుడు ఎన్నిసార్లు చెప్తాను కాటైనాక
తరమండ్రా నాయన, తరమండి జల్దీ తరమండ్రా.
ఎక్కడ చేసుకుని చంపబోతుంటావు ఏమన్నా.
ఏ తరమండ్రా, తరమండి జల్దీ. పారిపోలేరా నాయన కింది నుంచి అవి. కింద పారిపోనికి ఛాయిసే లేదు అసలు.
వాళ్ళు మాత్రం ఇక్కడనే చూడు, ఇక్కడనే పైకేరా.
మీరు కింద పెట్టి కింద పెట్టంటే అన్ని నుంచి పోతాయి కింద. అసలు పోవు అవి. తప్పించుకొని పోనీకి ఛాయిసే లేదు. నెక్స్ట్ వీడియోలో.